ఒక మెగా అభిమాని audio function power star Pawan Kalyan గారి సమక్షంలో నా జీవితంలో నేను ఊహించలేదన్నా చెప్తున్నాను. ఇక్కడ వరకు ఉన్నాయి నీళ్ళు, ఆపుకుంటున్నాను. నా జీవితంలో ఎందుకు ఇంత మంచి రోజు జరిగింది అని ఒక్క విషయం చెప్తానన్నా. పుట్టినప్పటి నుంచి మెగాస్టార్ చిరంజీవి గారు చూస్తూ పెరిగాను, ఆయన్ని అభిమానిస్తూ పెరిగాను, ఆయన్ని ఆరాధిస్తూ పెరిగాను. నా మనసుతో మెగాస్టార్ చిరంజీవి గారితో లక్షల సార్లు మాట్లాడాను. నేను ఇంత నిజాయితీ పరుడైన మెగా అభిమానిని కాబట్టి ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నా ఆడియో ఫంక్షన్కి వచ్చారు. సార్, నేను మీకు మాటల్లో చెప్పుకోలేనంతగా రుణపడిపోయాను సార్. ఎలాగంటే అసలు మాటలు రావట్లేదు. మీరు ఇందాకటి నుంచి అక్కడ ఒక చిన్న పిల్లల్లా నవ్వుతుంటే నాకు మనసు మొత్తం పవర్ స్టార్ ఆవహించేశాడండి. ఒక చిన్న పిల్లల్లా కనపడ్డారు ఆయన. సినిమాలోకి వెళ్తే ఏదో తెలియని ఒక కుర్రాల్లా కనపడతాడు. సడన్గా ఎవరికో హెల్ప్ చేస్తూ గడ్డం పెంచి వైట్ అండ్ వైట్లో మర్యాదస్తుడి అని ఒక యోగిలా కనపడతాడు. రాజకీయ వేదిక పైన చూస్తే అసలు చరిత్ర సృష్టించాల్సిన వ్యక్తులు మనం అన్ని బుక్కుల్లో చదవడమేనండి. నేను ఎవరిని చూడలేదు చరిత్ర సృష్టించే వ్యక్తులు ఎలా ఉంటారో. ఈరోజు భవిష్యత్తులో ఎన్నో గొప్ప సంచలనాల్ని, ఒక విప్లవాత్మకమైన మార్పులను తీసుకొచ్చే ఒక చరిత్ర సృష్టించే వ్యక్తి ఈరోజు మన వెనక నిలబడ్డాడు. నిజంగా నా మనసు మొత్తం పవర్ స్టార్ గారు ఆవహించి ఉన్నారు. ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. మీకు మళ్ళీ ఒకసారి సార్, ఇంత చిన్న సినిమాని నాకు కొన్ని కోట్ల రూపాయలు వాల్యూ చేసే ఇంత అభిమానాన్ని ఈ సినిమాకి మీరు పంచినందుకు మీకు మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మరొకసారి మీకు పాదాభివందనం చేస్తున్నాను సార్. నిజంగా చెప్తున్నాను అన్నా, మీలో ఒకరినన్నా ఇక్కడికి వచ్చానన్నా. అక్కడ power star power star power star అరిచేది నేనే అన్నా. అక్కడ మీరు అక్కడ మీరు అక్కడ ఉన్నారు, అదృష్టం బాగా ఉన్నానన్నా. చొక్కాలు చింపుకొని థియేటర్లో తిరిగిన రోజులు ఉన్నాయన్న. మనసంతా భావోద్వేగంతో నిండిపోయింది. ఆయన ఎనర్జీ మమ్మల్ని నడిపిస్తుంది సార్. ఈరోజు చెప్తున్నా సార్, మీకోసం ఎంత దూరం నడవడానికైనా సిద్ధం, ఎక్కడికి రావడానికైనా సిద్ధం. మీ పిలుపు కోసం ఈ అభిమాని వెయిట్ చేస్తున్నాడు సార్. దేనికైనా సిద్ధం. I love you, I love you, I love you. ఈ ఫంక్షన్ నా అదృష్టం కొద్ది మెగాస్టార్ చిరంజీవి గారు గాన టీవీలో చూస్తుంటే ఆయన కూడా పాదాభివందనం చేస్తున్నానండి sir. Thank you, thank you so much. Mega అభిమానులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను సార్.
Thank you so much sir.